படிக்கும் பாடுமோ உன் உள்ளங்கள், துடிக்கும் வேகமோ என் வெள்ளங்கள், கனிக்குள் வாட்டங்கள் அணைக்கும் ஊட்டங்கள் என் இன்பங்கள், இனியும் போதும் இனிய எண்ணம் என்று நம் சொந்தம், இமைக்கும் ஏழு தாளம் என்றென்றும் காண வேண்டும் பூவண்ணம் போல நெஞ்சம் பூபாళం పాడు నేరం పొంగి நிற்கும் தினம், எங்கெங்கும் இன்பராகம் என்னுள்ளம் போடு தாளம் பூவண்ணம். హలో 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 హలో, ఎంత మంచి పాట ఇది, నేను చెప్పలేనండి. ఇది శివరంజని రాగానికి రాగం మీద బేస్ చేసి చేసిన గొప్ప మహాపాట అండి ఈ పాట. ఎందుకు చెప్పాలంటే, ఎందుకు చెప్తున్నానంటే ఇది గొప్ప ఎంత అద్భుతమైన పాట అంటే, ఈ పాటని మరణించిన నా ఫ్రెండు శోభ, ఈ శోభ గురించి ఇవా ఇవాళ కొంత ప్రస్తావించుకుంటున్నాం మనం. ఇంకా మొత్తం ఈ శోభ గురించి ఒక మూడు నాలుగు ఎపిసోడ్లు చేయదలుచుకున్నాను నేను. ఎందుకంటే శోభ అనే యాక్ట్రెస్ అంటే తరం మారింది, మనవూరి పాండవులు ఇవన్నీ చూశారు కదా మీరు, వాటిల్లో నటించిన ఆవిడ. పైగానేమో చాలా చిన్న వయసులోనే ఊర్వశి అవార్డు, నేషనల్ అవార్డు సంపాదించుకున్నది తమిళ సినిమా పసి అనే సినిమాలో యాక్ట్ చేసి. అయితే ఇప్పుడు నేను ఈ పాట పాడిన దానికి ఏంటంటే సలీల్ చౌదరి మ్యూజిక్ డైరెక్షన్ చేశాడండి. బాలు మహేంద్ర ఫస్ట్ టైం తమిళ్లో డైరెక్షన్ చేసిన మూవీ అనమాట అయ్యాద కోలంగల్ అనే మూవీ. అది ఎందుకంటే ముఖ్యంగా శోభని ఉద్దేశించి శోభ కోసమే టైలర్ మేడ్ క్యారెక్టర్ అనమాట అది. ఇంకోటి ఏంటంటే బాలు మహేంద్రకి ఇందు అనే అనే ఒక పేరు చాలా ఇష్టం అండి. అంటే నన్ను నన్ను వింటూ ఉంటాడు, నన్ను చూస్తూ ఉంటాడు లొకేషన్స్లో. అయితే ఈ పేరేదో చాలా బాగుందే అని అంటే అతను ఒక పొయటిక్ థాట్స్ కూడా ఉంటాయన్నమాట. కాబట్టి ఏంటంటే చాలా సినిమాల్లో వీడు అనే సినిమా అర్చనతో చేశాడు అతను. అతను అర్చనని హీరోయిన్గా పెట్టి, అతను ఏ హీరోయిన్తో చేసినా నేషనల్ అవార్డు వస్తుంది, అది వేరే విషయం. చాలామంది ఆయనతో కనెక్ట్ అయిన వాళ్ళు పతనం అయిపోయారు, అది కూడా అది వేరే విషయం, కానీ అది వేరే విస్తృతంగా మనం చర్చించుకుందాం. అయితే ఇప్పుడు ఈ అలియాద కోళంగల్ మాత్రం ఏంటంటే శోభని ఎంత బ్యూటిఫుల్గా చేసే చిత్రీకరించాడంటే చాలా గొప్పగా ఒక పెద్ద బొట్టు పెట్టుకుంటుందండి ఆ రోజుల్లో శోభ. ఏంటంటే మేము కారులో వెళ్తూ ఉండేవాళ్ళం. అంటే నేను మూర్తి, ఎందుకు మీకేంటి సంబంధం అంటే మూర్తికి నేను వైఫ్గా ఉండేదాన్ని కాబట్టి ఆ రోజుల్లో మేము ఇద్దరము వాళ్ళిద్దరూ కూర్చునేవాళ్ళు అనమాట. అయితే ముందు మూర్తి ఫస్ట్ సీ ముందు ముందు సీట్లో కూర్చునేవాడు, బాలు మహేంద్రకి అసోసియేట్గా చేస్తూ ఉండేవాడు కాబట్టి కారులో లొకేషన్కి వెళ్ళబోయే వెళ్ళబోయేటప్పుడు చెప్తున్నాను. వెనకాల ఆ చివర బాలు కూర్చుంటాడు, మధ్యలో శోభ కూర్చునేది, మధ్యలో అది చివర నేను కూర్చుంటానన్నమాట. అట్లాగూ ఆర్డర్ అలా ఉండేదన్నమాట. అయితే చాలా చక్కగా చాలా మంచి మా మా ప్రయాణం కూడా చాలా బాగుంది. స్నేహ స్నేహాన్ని స్నేహానికి సంబంధించిన ప్రయాణం కూడా. అయితే అండి ఈ సినిమా ముఖ్యంగా ఈ ఇది ఈ అలియాద కోళంగల్లో చాలా అద్భుతంగా చిత్రీకరించాడు. ఆ cinema first first directorial venture అనమాట ఈ బాలు మహేంద్రకి తమిళ్లో. తర్వాత కోకిల అనే సినిమా సినిమా హిందీలో చేశాడు మోహనును, ఇదిగో ఈవిడ్ని పెట్టే ఈ శోభను పెట్టి, అది తర్వాత ఎప్పుడైనా మాట్లాడుకుందాం. ఇప్పుడు ఈ ఈ ఎపిసోడ్స్ ఈ నాలుగు ఎపిసోడ్స్లో ఏదో ఒక విషయంలో నేను మీకు కోకిల గురించి కూడా చెప్తాను, కన్నడ కో కోకిల గురించి. అయితేనండి ఇప్పుడు ఈ అలియాద కోళంగల్లో శోభ ఒక టీచరు క్యారెక్టర్ చేస్తుందనమాట, ఇందు ఆవిడ పేరు. అయితే ఆవిడకి జోడీ జోడీగా ఎవరంటే ప్రతాప్ పోతను, ఆయన చచ్చిపోయాడు ఈ మధ్యను, మలయాళ ఆర్టిస్టు. మీకు కరెక్ట్గా చెప్పాలంటే మన రాధిక యాక్ట్రెస్ ఉంది కదా, స్వాతి కిరణం, స్వాతి ముత్యం ఇట్లాంటి వాటిల్లో చేసింది కదా, వే విశ్వనాథ్ గారి మూవీస్లో చేసింది కదా, ఆ రాధికకి ఫ సెకండ్ హస్బెండ్ అనమాట. ఫస్ట్ రిచర్డ్స్ ఎవరో ఉన్నాడు, ఒక ఇంగ్ ఇంగ్లాండ్కి సంబంధించిన ఆయన ఫస్ట్ హస్బెండ్. తర్వాత ఈ ప్రతాప్ పోతన్ని చేసుకుంది. అతనితో కూడా కుదరక వాళ్ళు డివోర్స్ చేయించేసుకున్నారు. అతను అనమాట ఆ వ్యక్తి అనమాట ఈ ప్రతాప్ పోతను. చూడటానికి పెద్ద గొప్పగా ఏమీ ఉండడండి. యాక్చువల్గా చెప్పాలంటే శోభ కూడా పెద్ద అందగత్తె కాదు, అందగత్తె కాదు కానీ ఆవిడ నటన చిన్నప్పటి నుంచి బాల నటిగా వచ్చింది కాబట్టి సినిమాల్లోకి ఆ నటన వల్ల ఇంకొంచెం బాలు మహేంద్ర లాంటి వాళ్ళ ఒక గైడెన్స్లోకి వెళ్ళిపోయింది కాబట్టి తను డెవలప్ చేసుకుంది. పైగా ముఖ్యంగా మేము కారులో వెళ్ళ వెళ్ళేవాళ్ళం అని చెప్పాను కదా, ఆ కారులో వెళ్ళే సమయంలో వాళ్ళిద్దరు చర్చించుకుంటూ ఉండేవాళ్ళు. అంకుల్ అంకుల్ అని పిలుస్తూ ఉండేది, ఇంకా అప్పటికి పెళ్ళి కాలేదు వాళ్ళకి. అయితేనండి అంకుల్ అంకుల్ అని పిలుస్తూ ఉండేది. పిలుస్తూ ఉన్నప్పుడు ఆ టైంలో ఏమైందండి, ఏం చేసేవాళ్ళంటే అమ్ము అమ్ము అని అనేవాడు అతను. అమ్ము అమ్ము నువ్వు జరీనా వహాబు ఆ సినిమా చూడు, చిచ్చారు చూడు, లేకపోతే ఆ ఫలానా సినిమా చూడు, ఈ సినిమా చూడు, జరీనా వహాబు ఎట్లా అమ్మాయి ఎలా నడుస్తున్నది, ఎలా ఎలా నవ్వుతున్నది, ఎలా మాట్లాడుతున్నది, అంతా కంప్లీట్గా నువ్వు ఆ అమ్మాయిని ఫాలో అయిపోవాలి, కాపీ కొట్టాను కాదు, కా ఇన్స్పైర్ అయిపో అని కూడా అనుకోవచ్చు. ఎందుకంటే ఇంకోటి ఏంటంటే బాలు మహేంద్ర వీళ్ళ ఈ ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో నుంచి వచ్చిన వాళ్ళు బాలు మహేంద్ర కావచ్చు, మా అమ్మాయి వాళ్ళ నాన్నగారు మూర్తి కావచ్చు, వీళ్ళందరూనండి వీళ్ళు చేసిన సినిమాల్లో ఇప్పుడు సప్త సప్తపది చేశాడు మూర్తి, దానిలో అసలు ఎక్కడ కూడా నువ్వు మేకప్ లేదనమాట. అట్లా మేకప్ మేకప్ చెయ్యరండి, మేకప్లు వాడరనమాట. ఈ బాబా ఆజ్మీ అని షబానా ఆజ్మీ వాళ్ళ యాక్ట్రెస్ ఉంది కదా, హిందీ యాక్ట్రెస్, వాళ్ళ బ్రదరు ఒక ఆయన ఉన్నాడు బాబా ఆజ్మీ. ఆయన కూడా ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ నుంచి వచ్చాడు. ఆయన కూడా అట్లాగే మేకప్ అస్సలు వాడు వాడనమాట. మరి మీరు అనుగ్రహం అనే సినిమా చూస్తే వాణిశ్రీకి అసలు మేకప్ చేయలేదు, శ్యామ్ బెనగల్. ఇట్లాంటి వాళ్ళందరూ కూడాను మంచి మంచి థాట్స్ ఉన్నవాళ్ళు. ఎందుకంటే కరెక్ట్గా వాళ్ళ ఫీచర్స్ను మాత్రమే చూపించేవాళ్ళు. ఫేసు మామూలుగా ఫేసు ఎలా ఉన్నా వాళ్ళ వాళ్ళ నటన, వాళ్ళ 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 టాలెంట్స్ మీద చూపించాలి అనుకునే వాళ్ళు మాత్రము లుక్స్ మీకు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చేవాళ్ళు కాదు. అఫ్ కోర్స్ శోభ కూడా పెద్ద పర్సనాలిటీ కూడా కాదండి, ఒక five five one five two ఉండేది, నా అంతే ఉండేది. మేము ఇద్దరం ఇంచుమించు ఒకే ఏజ్ వాళ్ళము. ఎందుకంటే మా ఇద్దరికే తెలుసు ఆ విషయం, మాకు తెలు మా ఆ టైంలో శోభకి శోభని చూస్తూ ఉండేదాన్ని కాబట్టి అమ్మాయిని బాగా అబ్జర్వ్ చేస్తూ ఉండేది. చిన్నప్పటి నుంచి ఇట్లాగే అబ్జర్వ్ చేయటమే నాకు పిచ్చండి. అయితే ఆ సినిమాలో చక్కటి ఆర్గండి శారీస్ కట్టుకుందండి శోభ. ఎట్లాంటి ఆర్గండి అంటే అన్ని లైట్ కలర్స్ అనమాట, ప్యాస్టల్ కలర్స్ కలర్స్ అంటారు కదా, అట్లాగూ చక్కటి చక్కటి బ్యూటిఫుల్ కలర్స్ కట్టుకుందనమాట. Light pink, light cement colour, లేకపోతే white and cement colour, grey colour mix mix చేసిన చిన్న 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 చిన్నవి ఇవన్నీ కూడా నువ్వు ఏంటంటే మనం ఆల్రెడీ మనం మనం అనుకున్నట్టుగాను శోభ చచ్చిపోయినప్పుడు ఆవిడకు సంబంధించిన బిలాంగింగ్స్ అన్నీ కూడా, బట్టలు, ఇంట్లో ఉన్న గిన్నెలు, అవి ఇవి అన్నీ కూడాను మా ఇంటికి వచ్చి మా మా ఇంట్లో పెట్టాడు మూర్తి తీసుకొచ్చి. అంటే బాలు మహేంద్ర పంపించాడు అనమాట. అంటే మూర్తి కంటే కాన్ఫిడెన్షియల్ ఫ్రెండ్స్ ఎవ్వరు లేరు అని అనుకున్నాడు అనమాట. అయితే చాలా ఏవో పేపర్స్ అవి ఇవి చాలా విషయాలు ఉన్నాయి, ఆ తర్వాత మాట్లాడుకుందాం. ఆ వచ్చిన బాక్సెస్లో వచ్చిన సూట్ కేసులు అవి కూడాను, బ్యాగులు అవన్నీ కూడా పాపం తాళాలు కూడా వేయటం లేదు. అంటే కేవలం గుడ్డి నమ్మకంతో మా మా ఇంటికి పంపించాడు. ఆఫ్ కోర్సు నేను అవి అవి కింద మంచం మీద బెడ్ కింద పె పెట్టించాను అనుకోండి, అది వేరే విషయం. అయితే ఆ సామాన్ అన్నిట్లో కూడాను అవే ఆ అమ్మాయి ఏమేం కట్టుకుందో, ఏమేం చీరలు కట్టుకున్నదో, ఏమేం డ్రెస్సులు వేసుకుందో, డ్రెస్సులు ఎక్కువ వేసుకోలేదండి. మూడు పని అనే సినిమాలో వేసుకుంది, అవి కూడా వచ్చినాయి, అవి మళ్ళీ మాట్లాడుకుందాం మనం. అయితే ఈ అలియాద కోళంగలు ఈ పాట, నేను ఇప్పుడు పాడిన పాట శివరంజని రాగానికి సంబంధించింది, సలీల్ సలీల్ చౌదరి మ్యూజిక్ డైరెక్టరు. అయితే ఇదంతా కూడా ఇంకోటి ఏంటంటే సినిమా పాట బామ్మ నాటక పక్కీలో లేకపోతే ఒక ఒక డ్రామాటిక్గానో తీసిన పాట కాదండి ఇది. ఊరికే యాక్ట్ బాలు మహేంద్ర చెప్పేవాడు ప్రతాప్ పోతనికి నన్ను కా శోభకి, శోభ శో అమ్ము అమ్ము నువ్వు అటు ఆ గట్టుకెళ్ళు, ఇదిగో ఇక్కడ ఈ చెరువు ఉంది కదా, ఈ చెరువుకు నువ్వు ఆ గట్టు మీదకెళ్ళు, ఈయన ఈయన ఈ గట్టు మీదకి వస్తాడు. అంటే మీ ఇద్దరికి మధ్య ఒక పెద్ద చెరువు చెరువు ఉంటుందన్నమాట. చెరువు అంటే ఒక రకమైన కాలువ.
పంట కాలువ అనుకోండి, ఉండండి, నువ్వు అక్కడి నుంచి ఏదో అట్లా మాట్లాడుతూ ఉండు, నువ్వేదో అట్లా యాక్టింగ్ చేస్తూ ఉండు, ఇతను కూడా ఇట్లా మీ ఇద్దరు కూడాను అని అట్లా చెప్పేవాడు. అలాగే ఈ పాటకి మొదట బిగినింగ్లో అదే ఉంటుంది, షార్ట్ ఉంటుందన్నమాట. ముఖ్యంగా ఏంటంటే ఈ సినిమాలో ఈ పాట ముఖ్యంగా మొత్తం కూడాను ఏవో ఒక డ్రమాటిక్గా తీసుకున్న అన్ని మాంటేజెస్ అనమాట. మాంటేజెస్ అక్కడ కొన్ని షార్ట్స్, అవి ఆ షార్ట్స్, అవి షార్ట్స్, అక్కడ షార్ట్స్, మీ అందరు తయారు తయారై రండి, ఇదిగో ఇక్కడ మీరు మీ ఇష్టం వచ్చినట్టు పాడుకుంటూ మాట్లాడుకుంటూ పోండి అని చెప్పేవాడు. అతను చక్కటి జూమ్ లెన్స్ వేసుకుని మంచి బ్యూటిఫుల్గా చేసుకుని, అంటే ఏంటంటే అతనికి అతని దృష్టి అంతా ఎప్పుడు కూడా శోభని ఎలా ఎంత బ్యూటిఫుల్గా చిత్రీకరించగలుగుతాను. ఇప్పుడు క్యా కాంటెంపరీ హిందీ కాంటెంపరీ ఎవరైతే జరీనా వహాబ్ ఉన్నదో అట్లాగూ అంత గొప్పగా, ఎందుకంటే ఆల్రెడీ జరీనా వహాబు కొన్ని సినిమాలు కమల్ హాసన్తో వేసింది, మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాము. కమల్ హాసన్తో వేసింది సాగరమే శాంతమాగని ఆ పాట, ఆ మలయాళం పాట. అట్లాగూ ఆ బాలు మహేంద్ర మనసులో శోభని అట్లా జరీనా వహాబు లెవెల్లో తీసుకెళ్ళాలి అని అనుకున్నాడు కాబట్టి అంత చక్కగా చేసుకున్నాడు. కానీ ఏంటంటే ఆయన అనుకున్నట్టు విధానం విధం కంటే కూడాను ఎక్కువగా అతను అతనికి అతను ప్రేమించిన ఆ శోభ మాత్రం ఏంటంటే నేషనల్ అవార్డు సంపాదించుకుంది. జరీనా వహాబ్కి ఎప్పుడు కూడా నేషనల్ అవార్డు రాలేదండి. అయితే అంత చక్కగా సంపాదించుకుంది. కానీ ఏంటంటే శోభకి శోభకి award, national award Tamil cinema ద్వారా రావటము, అందులో బాలు మహేంద్ర కాకుండా other than his direct direction Durai అనే ఆయన డైరెక్షన్లో ఆవిడ ఆవిడ వేసిన సినిమాకి పసి అనే సినిమాకి ఊర్వశి అవార్డు రావటం వల్ల ఏంటంటే పంతొమ్మిది వందల డెబ్భై తొమ్మిది ఎనభైలో వచ్చిందండి అది ఈ అవార్డు. అయితే ఆ అమ్మాయి అప్పుడు వీళ్ళు చెప్పటం ప్రకారం ఏంటంటే పదిహేడు పద్దెనిమిది ఏళ్లకే వచ్చింది అని. కానీ ఏంటంటే ప్రతిదానికి మీరు వయసు చెబుతారండి వయసు చెబుతారండి అంటే వయసు నాకు తెలుసు కాబట్టి చెబుతా, లేకపోతే ఎవరి మీద కుళ్ళుకోవాల్సిన అవసరం లేదు. వయసు వయసును వయసును బట్టి వాళ్ళకి ఎక్కువ ఎక్కువ అని చెప్పుకుంటాం వల్ల నాకేదో వచ్చేది చచ్చేది ఏం లేదు. కానీ ఏంటంటే ఉన్నది ఉన్నట్టు మాట్లాడటం అనేది నాకు ఇష్టం అన్నమాట. కాబట్టి ఏంటంటే ఆవిడకి ఆ ఆ వయసులో పద్దెనిమిది ఏళ్ళకి ఇంత మంచి గొప్ప నేషనల్ అవార్డు వచ్చిందే అని బాలు మాత్రం కుతకుతలాడిపోతూ ఉండేవాడు. ఆ దొరై మీద కూడా కొంచెం కాస్త కూస్త కొంచెం కోపం కోపంగా మాట్లాడేవాడు. ఎందుకంటే నేనే స్వయంగా వింటూ ఉండేదాన్ని, మూర్తితో మాట్లాడుతున్నప్పుడు కావచ్చు, ఇంకా వేరే కాన్ఫిడెన్షియల్గా ఇన్నర్ సర్కిల్లో మాట్లాడుతున్నప్పుడు. కాబట్టి ఏంటంటే ఇదిగో ఈ ఈ ఆల్ సెడ్ అండ్ అని ఏంటంటే ఈ అలియాద కోళంగా అనేది డైరెక్టోరియల్ వెంచరు చాలా ఫస్ట్ చాలా బాగా బాగా హిట్ అయిన మూవీ అండి. శోభకి చాలా మంచి పేరు తెచ్చింది తమిళనాడులో. ఇంకా మంచి మంచి విషయాలు ఈ పాట చెప్పుకుందాము శోభ గురించి. ఇంకోటి ఏంటంటే ఇదిగో ఈ ఈ పాట గురించే ముఖ్యంగా శివరంజని రాగం చాలా గొప్పగా, అందులో ఏంటంటే ఫ్లూటు మ్యాండోలిన్కి చక్కటి ఒక ఒక ఇంపార్టెన్స్ ఇస్తాడు సలీల్ చౌదరి. టాడా ఫ్లూటు, వైలన్ కూడా ఉంటుందన్నమాట దీనిలో. చాలా చక్కగా ఉంటుందన్నమాట. ఒక మంచి చక్కటి ఎక్స్పెరిమెంట్ చేశాడు ఈ పాట. యాక్చువల్గా చెప్పాలంటే ముందు మలయాళంలో తీ వచ్చింది ఈ సినిమా, సలీల్ చౌదరి చేశాడు మలయాళంలో. సలీల్ చౌదరి చాలా మంచి మంచి పాటలు, మంచి మంచి సినిమాలు చేశాడు. ఏదో ఒక స్వప్నం అనే సినిమా అనుకుంటాను మలయాళంలో, దానిలో మొదట వచ్చింది. అదే అదే రాగం, అదే సొంత పాట కాబట్టి మళ్ళీ దీనిలో పెట్టాడనమాట. ఏది ఏమైనప్పటికీ సలీల్ చౌదరి చాలా ఇష్టమైన మ్యూజిక్ డైరెక్టరు. ఆయన మ్యూజిక్ డైరెక్షన్లో శోభ శోభతో ఫస్ట్ డైరెక్టోరియల్ వెంచర్ చేసిన బాలు మహేంద్ర చాలా సక్సెస్ సక్సెస్ సక్సీడ్ అయ్యాడు ఈ సినిమా తీసి అని చెప్పచ్చు. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. బై అండి, లవ్ you all, by.